Audio Jungle.
G న్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. అక్రమ మద్యం, కల్తీ మద్యం చేసింది వైసీపీ ప్రభుత్వంలోనే. కూటమి ప్రభుత్వం అలాంటి వ్యాపారాలు చేయలేదని జగన్పై మండిపడ్డ టీడీపీ నేతలు. అదేవిధంగా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకొని క్యూఆర్ స్కాన్ ద్వారా మద్యం ఏ రీతిలో వస్తుంది, ఏంటి, మంచి మద్యం వస్తుందా లేదా చెక్ చేసుకొని తాగొచ్చు మద్యం బాబులని ఎక్సైజ్ శాఖ అధికారి వెంకటరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షులు పఠాన్ ఇబ్రహీం, కౌన్సిలర్ నాలికొండ యాదవ్, ఏఎంసీ చైర్మన్ మొద్దు వెంకటరెడ్డి, కనిగిరి బాల వెంకటరమణ, మాజీ మున్సిపల్ చైర్మన్ మీరావళి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మద్యం మీద మాట్లాడే నైతిక అర్హత జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి కానీ లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నకిలీ మందు మద్యం తయారు చేసి ఎంతోమంది ప్రాణాలు గాల్లో కలిసిపోవడానికి కారకుడైన జగన్మోహన్ రెడ్డి, నువ్వు నకిలీ మద్యం తయారు చేసి ప్రభు ప్రభుత్వ కంపెనీలందరినీ నీ ఆధీనంలో పెట్టుకొని నువ్వు జగన్ మందుని తీసుకొచ్చి జనాల్లోకి తీసుకొచ్చి అన్ని బ్రాండ్లు ఏ బ్రాండు లేకుండా నీ ఒక్క జే బ్రాండు మాత్రమే జనాల్లోకి వచ్చేటట్టు చేసి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చింది నీకు. మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు తినేసావు. నీ వల్ల మూడు వందల మంది జనాలు చనిపోయారు, మూడు లక్షల మంది ఈరోజు హాస్పిటల్ పాలయ్యారు. నీకు నీ ప్ర నువ్వు చేసిన ఈ అరాచకానికి ప్రజలు సమాధానం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఈ మా ప్రభుత్వము కూటమి ప్రభుత్వం మంచి మందు తయారు చేస్తూ ఉంది. నువ్వే నీ ప్యాలెస్లో కూర్చొని నకిలీ మందు ఫార్ములా తయారు చేసి జోగి రమేష్ తోటి జనార్దన్ రావు అనే వాళ్ళతోటి నకిలీ మందాన్ని మద్యాన్ని రాష్ట్రంలోకి తీసుకొచ్చి నకిలీ మందు అమ్ముతో నువ్వు మా ప్రభుత్వం మీద బురద జల్లుతూ మా ప్రభుత్వాన్ని ప్రజల్ని తప్పుదో పట్టించే విధంగా నువ్వు చేస్తున్నావు కాబట్టి నీకు ప్రజలు బుద్ధి చెప్పే రోజు ముందుంది. నీ పతనం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వినియోగదారులు అంటే మద్యం తాగేటువంటి వినియోగదారులు వారికి ఉన్నటువంటి అనుమానాలను, అపోహలను నివృత్తి చేయడం కోసం ప్రత్యేకంగా ఒక యాప్ని తీసుకొని రావడం జరిగింది. ఈ యాప్ ఎందుకంటే మద్యం యొక్క నాణ్యత మరియు అది ఎక్కడ తయారు చేశారు, అది అథెంటిక్ అంటే అధికారికమైనదా కాదా, ప్రభుత్వం సప్లై చేసేదా కాదా అనే దాన్ని నిర్ధారించుకోవడం కోసం ఈ యాప్ తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి అవగాహన కల్పించడం కోసం మన మార్కాపురం పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా డిపార్ట్మెంట్ తరఫున కూడా మేము ప్రజల అవగాహన కల్పించడం కోసం ప్రతిరోజు గత నాలుగు రోజుల నుంచి ప్రతి షాపు ముందు కూడా ఈ పోస్టర్లు అతికించడం జరిగింది. ఆ పోస్టర్లలో ఏ విధంగా మీరు డౌన్లోడ్ చేసుకోవాలి, దాన్ని ఎలా మీరు టెస్ట్ చేయాలి ఆ బాటిల్ని అనే వివరాలు కూడా అన్ని వివరంగా ప్రతి షాపు ముందు కూడా మేము ప్రదర్శించడం జరిగింది. మీరు దాన్ని చూసుకొని మీరు మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు ఫోన్ చేయొచ్చు. అది మీకు ఉపయోగించడం వచ్చినా రాకున్నా ఎలా చేయాలని అడిగినా కూడా మేము టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాము. దానికి ఫోన్ చేస్తే మీకు ఆ వివరాలన్నీ కూడా చెప్తాము. అదే మన దగ్గర మన మార్కాపురం స్టేషన్ లిమిట్ ఎక్కడ కూడా కల్తీ మద్యం అనేది లేదు, ఇప్పుడు లేదు, గతంలో కూడా ఇప్పుడు పాత చరిత్రలో కూడా మన దగ్గర ఇప్పుడు అటువంటివి లేవు. మేము కంటిన్యూగా అన్ని షాపులను తనిఖీలు చేస్తున్నాం, ఎక్కడ కూడా అటువంటి లేవు. అంతా కూడా అధికారం ప్రభుత్వాన్ని సప్లై చేసిన మద్యమే మన దగ్గర ఉంది. తర్వాత ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అని మీరు కొడితే అందులో మనకు ఆ యాప్ కనిపిస్తుంది. దాన్ని నాలుగు స్టెప్పుల ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొదటి స్టెప్పులో డౌన్లోడ్ చేసి మా పర్మిషన్స్ అడుగుతుంది. లొకేషను అంటే మీరు ఏ ఏరియా అంటే మన లొకేషన్ అదే ఆటోమేటిక్గా తీసుకుని మనం ఓకే చేస్తే సార్ పర్మిషన్ గ్రాంట్ చేస్తే అది లొకేషన్ తీసుకుంటుంది. అదేవిధంగా కెమెరా పర్మిషన్ కూడా తీసుకు అడుగుతుంది. అది కూడా పర్మిషన్ గ్రాంట్ చేసిన తర్వాత okay app ready ready to use అన్నట్టు. ఆ యాప్ని మనము క్యూఆర్ కోడ్ బాటిల్ తీసుకొని క్యూఆర్ కోడ్ మీద స్కాన్ చేసినట్లయితే దాని వివర బాటిల్కి సంబంధించిన వివరాలన్నీ ఒక కోడ్ వస్తుంది. గవర్నమెంటే ఒక కోడ్ ఇస్తుంది. ఆ కోడ్ని మనం టైప్ చేస్తే ఆ సక్సెస్ అని వస్తే మన బాటిల్ వివరాలన్నీ వచ్చేస్తాయి. ప్రతిసారి ఆ కోడ్ మారుతూ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక కోడ్ వస్తూ ఉంటుంది. దాన్ని ఓకే చేస్తే మనకు దాని అథెంటిక్గా దాని ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. దాంట్లో ఆ బ్యాచ్ వివరాలు, ఆ మందు యొక్క బ్రాందీనా విస్కీనా లేకుంటే ఏ డిస్టిలరీ నుంచి వచ్చింది, ఎప్పుడు తయారైంది, ఈ వివరాలన్నీ కూడా ఏ షాప్ నుంచి వచ్చింది కూడా ఉంటుంది. కాబట్టి మీకు కంప్లీట్ పూర్తి వివరాలు కూడా మీకు అందులో లభ్యమవుతాయి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కూడా మీరు మమ్మల్ని అడగొచ్చు. లేదా ఆ యాప్లోనే one double four zero five అని ఒక నెంబర్ విస్తృతంగా ప్రచారంలో పెట్టాము. ఆ నెంబర్ టోల్ ఫ్రీ నెంబర్ అది. దానికి కాల్ చేస్తే కూడా మీకు వివరాలు చెప్తారు. మన స్టేషన్ మన షాపుల దగ్గర బార్ల అన్ని బార్ల దగ్గర ఆ డౌన్లోడ్ చేసిన విధానానికి సంబంధించిన పోస్టర్లను అతికించడం జరిగింది. Okay, thank you.